మా జిల్లా
సార్ అందరూ ఒకసారి చూడండి
మా జిల్లా vice president రావయ్య ముందుకు.
sir. Sir sir sir.
ఈరోజు బాపట్ల జిల్లాకు సంబంధించి మా నాయకులతో కలిసి జిల్లా ఎస్పీ గారిని కలవటం జరిగింది. జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద కానీ నాయకుల మీద కానీ కొన్ని చోట్ల అనవసరమైన కేసులు పెడతా ఉన్నారు. ఏ కేసు పెట్టినా పునఃపరిశీలించండి. లా అండ్ ఆర్డర్కి ఈ ఈ జిల్లాలో అందరితో సమానంగా మేము కూడా సహకరిస్తూ ఉన్నాము. అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు రక్షణ కరువైందనే ఉద్దేశంతో ఈరోజు ఎస్పీ గారిని కలిసి మా అన్ని నియోజకవర్గాలకు సంబంధించి నేను కానీ, నాతో పాటు పెద్దలు కోన రఘుపతి గారు కానీ, అలాగే సోదరులు వరికూటి అశోక్ బాబు గారు కానీ, అలాగే డాక్టర్ ఈవూరి గణేష్ గారు కానీ, మిగిలిన సోదరులు కూడా వాళ్ళ దగ్గర కూడా ఇన్పుట్స్ తీసుకొని ఈరోజు ఎస్పీ గారిని కలవడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద వికృతమైన చేష్టలతో భయభ్రాంతులు చేసే విధంగా కేసులు పెట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళు పబ్బం గడుపుకుంటా ఉన్నారు. అలా కాకుండా ఈ జిల్లాలో మీరు అధికారం ఒకసారి ఒకరికి వస్తుంది, మరొకసారి మరొకరికి వస్తుంది. కాబట్టి న్యాయబద్ధంగా పెట్టే కేసుల విషయాల్లో కానీ, లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ మాకు సహకరించమని ఈరోజు ఉదాహరణకి రేపల్లి నియోజకవర్గంలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అన్యాక్రాంతంగా కేసులు పెడతా ఉన్నారు. వాటిని కూడా ఎస్పీ గారితో చూపించాం. సంబంధం లేకుండా ఏ ఆ కేసుతో సంబంధం లేని కేసులు ఎప్పుడు తీసుకొని వచ్చి వాటిలో ఇన్వాల్వ్ చేసి ఎవరి పేరు మీద ఎఫ్ఐఆర్ చేయటం, ఖాళీ ఎట్టి పెట్టడం, ఆ కింద వీళ్ళ పేర్లు రాయటం, మా పార్టీ నాయకులు యాక్టివ్గా ఉన్న వాళ్ళ పేర్ల మీద. అట్లాగే ఆ ప్రాంతంలో అయితే కరోనా వస్తే రాజకీయ నాయకులు పారిపోతే మా సింపథైజర్స్గా ఉండి మా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పేరు పెట్టుకొని అసోసియేషన్ నడిపి వాళ్ళు ఏకకంఠంతో కరోనా అప్పుడు నలభై దాదాపు అరవై ఎనిమిది మంది చనిపోయినటువంటి వాళ్ళని వాళ్లే దగ్గర తీసుకెళ్లి దహనం చేసినటువంటి దాంట్లో ఇన్వాల్వ్ అయిన ప్రముఖ మా నాయకుల మీద ఫేక్ కేసులు పెట్టాకి చూస్తూ ఉన్నారు, పెడతా ఉన్నారు. వాటిని కూడా పునఃపరిశీలించమని చెప్తా ఉన్నాం.
రాష్ట్ర చరిత్రలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి కేసులు, తప్పుడు కేసులు ఎక్కడా పెట్ల. మేము అధికారంలో ఉన్నాం, మేము శాసనసభ్యులుగా పనిచేసాం, మంత్రులుగా పనిచేసాం, ఇన్ఛార్జ్ మంత్రులుగా పనిచేసాం, ఎక్కడ చూడలా. కానీ ఇదేందో, ఇది ఎక్కడొచ్చిందో, ఎమ్మెల్యే గారికి కోపం వస్తే యాక్టివ్ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టాం, ఎమ్మెల్యే గారికి అడ్డొస్తా ఉంటే కేసులు పెట్టిస్తాం. ఇది ఎట్లా చెల్లుతుందని అడుగుతా ఉన్నాం. అందుకని ఎస్పీ గారిని చాలా డీటెయిల్గా నియోజకవర్గం వైజ్గా ఈ రాష్ట్రంలో పర్టికులర్గా ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి అన్నిటి అన్నిటి విషయాల మీద కూడా మాట్లాడటం జరిగింది. చాలా అకృత్యాలు జరుగుతూ ఉన్నాయి, జరగకూడని విషయాలు జరుగుతూ ఉన్నాయి. వీటి మీద కూడా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోండి. అక్రమంగా మా వాళ్ళ మీద పెట్టిన కేసుల మీద పునఃపరిశీలించి దాన్ని ఆ కేసులు లేకుండా చేయమని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడుదో పోదు ఈ పాపం. ఒకవేళ అధికారులు కానీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు చెప్పినట్టుగా చేస్తే రాబోయే రోజుల్లో వాళ్ళకు చుట్టుకోవడానికి అవకాశం ఉంది. మేమేమి నెగ్లెక్ట్ చేసేవాళ్ళం కాదు. మా కార్యకర్తలను కాపాడుకోలేని నిస్సత్తువతో మేము మా కార్యకర్తలకు అండగా.
పెద్దలు జిల్లా అధ్యక్షులు మెరుగు నాగార్జున గారు చెప్పినట్టుగా జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితులను మరి ఆయన కొంత సమయం కేటాయించి విన్నారు. ముందుగా తుషార్ డూడి గారికి సంవత్సర కాలం పూర్తి చేస్తున్న సందర్భంగా వారికి అభినందనలు తెలియజేస్తూ, లా అండ్ ఆర్డర్ మనం ఫాలో అయ్యేటువంటి క్రమంలో కింద స్థాయి అధికారులు, ప్రత్యేకంగా C circle inspector level officers అక్కడ ఉన్నటువంటి లీడర్షిప్ని వాళ్ళ కన్సర్న్లో ఉంటూ అతి ఉత్సాహం ప్రదర్శిస్తూ వాళ్ళు ఇంప్రెస్ చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు యువతల మరి ఏ పాపం తెలియని వాళ్ళు కూడా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి అలాంటి విషయాలు మా బాధ్యతగా ఎస్పీ గారి దృష్టిలో కూడా పెట్టాం. ఎస్పీ గారు దాని మీద బాగా స్పందించారు, తప్పకుండా పునఃపరిశీలిస్తా అని చెప్పారు. వారు తప్పకుండా మరి జిల్లాని మరింత చక్కగా.